బీరకాయ కూర పాలు పోసి దీనికి ముందరగా మనం బీరకాయలని, లేతగా ఉన్న బీరకాయలు బాగా కడుక్కోవాలి మంచిగాను. కడుక్కుని ఈ తొక్కంతా తీసేయాలి. ఈ విధంగా తొక్కంతా తీసేసాను. తొక్కంతా తీసేసి మనం ముక్కలు తరుక్కోవాలి. ఇలా మీడియం సైజు ముక్కల్లాగా ఇలా ముక్కలు తరుక్కోవాలి. ఒక కప్పు పాలు తీసుకోవాలి. దీనికి చిన్న కొబ్బరి చిప్ప, కొబ్బరి ముక్క సగం కొబ్బరి చిప్పలోది ఇలా కట్ చేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు. ఈ బీరతొక్కుతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ బీరతొక్కుతో మనం పొడి చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, అట్టు వేసుకోవచ్చు. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ కాంబినేషన్ కలిపి దోశల్లాగా అట్లులాగా పోసుకోవచ్చు. చాలా ఉపయోగాలు ఉన్నాయి. తొక్కును కూడా మనం పారేసుకోక్కర్లేదు. బీరకాయ కూరకు ముందర పోపు వేసుకోవాలి. పోపులోకి రెండు స్పూన్లు నూనె. బీరకాయ కూర కొద్దిగా వాటర్ ఎక్కువ ఉంటుంది కదా బీరకాయలోను, అందుకని మనం నూనె ఎక్కువ వేసుకోక్కర్లేదు. రెండు స్పూన్లు నూనె వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ. పోపు వేగింది. కరివేపాకు కొద్దిగా, పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు కూడా ఈ పోపులో వేసి కొద్దిగా ఉడికించుకోవాలి. తొందరగా మగ్గిపోతుంది కూర, తొందరగా ఉడుకుతుంది. బీరకాయ అంతా నీళ్లతోనే ఉంటుంది కదా, అందుకని తొందరగా ఉడికిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలు పోసుకోవాలి. ముందరగా తీసుకున్న పాలు పాలు పోసుకుని పాలతో ఉడికించుకుంటే బీరకాయ ముక్కలు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అసలే బీరకాయ తీయగా ఉంటుంది, పాలు కూడా పోసి ఇంకా ఇలా ఉడికించుకుంటే చాలా తీయగా ఉంటుంది. మూత పెట్టుకుని మనం కొద్దిగా ఈ పాలతో ఉడికించుకోవాలి. కూర ఉడుకుతోంది పాలల్లోనూ. ఇలా బబుల్స్ కూడా వస్తున్నాయి బాగాను. కూర ఉడికేలోగా మనం చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని జార్లో వేసుకోవాలి. జార్లో వేసుకుని దీంట్లో ఒక్క స్పూన్ నువ్వుల పప్పు అండి, పచ్చిదే నువ్వుల పప్పు, వేయించింది కాదు, పచ్చి నువ్వుల పప్పు వేసుకుని కొద్దిగా ఇది కూడా వేసి మిక్సీ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మనం పాలు కూడా పోస్తాం కదా, దీంట్లో పాలతో చేస్తున్నాం కదా కూర, నువ్వుల పప్పు వేస్తే చాలా రుచిగా ఉంటుంది.
ఇది కొన్ని పాలు కూడా ఉంచాను, అందులో సగం పాలు పోసాను, సగం పాలు ఉంచాను. ఆ పాలు కూడా ఇందులో పోసి మనం మిక్సీ చేసుకోవాలి. ముందర ఒక్కసారి మనం మిక్సీ చేసి తర్వాత పాలు పోసి మిక్సీ పేస్ట్లా చేసుకోవాలి. కొబ్బరి నువ్వుల పప్పు బాగా మిక్స్ అయ్యి ఇలా కొబ్బరి తురిమినట్టుగా అయింది. ఇప్పుడు ఇందులో పాలు కూడా వేసి కొద్దిగా పేస్ట్లా చేసుకుంటే బాగుంటుంది. అవసరాన్ని బట్టి కొద్దిగా పేస్ట్గా అయ్యేందుకు కొద్దిగా నీళ్లు పోసుకోవచ్చు. ఇవి కాచిన పాలే పోస్తున్నానండి నేను. కూర ఉడికింది పాలతోనూ బీరకాయలు. ఇప్పుడు కొబ్బరి మనం పేస్ట్ చేసుకున్నాం కదా పాలు పోసి, ఈ పే పేస్ట్ కూడా కొబ్బరి నువ్వుల పప్పు ఈ పేస్ట్ కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని కొద్దిసేపు మగ్గాలి. కొబ్బరి పచ్చివాసన పోయేదాకా మగ్గాలి. కొబ్బరి పచ్చివాసన కూడా పోయింది. కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా కారం, కూరకి సరిపడ ఉప్పు. ఎందుకంటే పాలు పోసి వండింది కదా ఇది, పాలు విరక్కుండా ఉంటాయని నేను లాస్ట్కి ఉప్పు వేస్తున్నాను. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కూర రెడీ అయింది. కొబ్బరి పచ్చివాసన పోయింది, నువ్వుల పప్పు కూడా వేసాము, అవంతా పచ్చివాసన పోయి పాలతో బాగా ఉడికింది. బీరకాయ ముక్కలు అవిను అన్నీ ఉడికాయి. కూర రెడీ అయింది. పాలు పోసి బీరకాయ కూర. పైన చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కూర. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. మనం ఎక్కడ షుగర్ కూడా వేయలేదు, పాలు తీపే సరిపోతుంది. బీరకాయ తీపి, పాలు తీపి, అందుకని షుగర్ అది దీనికి ఏమీ అక్కర్లేదు. షుగర్ కానీ బెల్లం కానీ స్వీట్కి. పాలతో బీరకాయ కూర చాలా కమ్మగా ఉంటుంది. ఇది రైస్లోకి మనం సర్వ్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.